Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే ఈరోజు టిఫిన్లు అయిపోయినాయి, టీలు అయిపోయినాయి, అన్ని పనులు అయిపోతున్నాయి. ఎందుకంటే ఈరోజు మేము బయటికి వెళ్ళాలి కాబట్టి అనమాట. సో ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్లు వేసాను అండ్ కొంచెం పిండి మిగిలింది. జనరల్ గా పెసరట్లు పిండి స్టోర్ చేయము, బట్ ఈ రోజు కొంచెం ఉంది కాబట్టి ఈవినింగ్ వరకు స్టోర్ చేద్దామని ఖాళీ చేసి ఫ్రిడ్జ్ లో పెడుతున్నా. పాలు కూడా వచ్చేసినాయి, కాగబెట్టేసా, టీలు అయిపోయినాయి, అన్ని అయిపోయినాయి, వంటలు కూడా అయిపోయినాయి. అండ్ ఇదిగోండి అన్నం చూసారు కదా, ఒక చిన్న రైస్ కుక్కర్ లో కొద్దిగా మాత్రమే వండాను అండ్ కొంచెం చికెన్ కర్రీ చేశాను. ఎందుకంటే ఈ రోజు మేము రెండు ఫంక్షన్స్ అటెండ్ చేయాలన్నమాట. సో మావయ్య గారు ఒకరి కోసము వంట చేసేసి అన్ని టేబుల్ మీద పెరుగు, కూర, అన్నం అన్ని పెట్టేసి వెళ్తాం ఎక్కడికి వెళ్ళినా. సో అక్కడ పెట్టేసి నెక్స్ట్ ఇంకా నేను రెడీ అయిపోతున్నా అనమాట. ఇదిగోండి ఆల్రెడీ లైట్ గా మేకప్ వేసేసుకున్నా, ఇంకా లిప్స్టిక్ ఒక్కటి వేసుకోవాలి. శారీ అయితే ఇది కట్టేసుకున్నాను. ఈ శారీ మీకు గుర్తున్నట్లయితే త్రీ ఇయర్స్ బ్యాక్ వరలక్ష్మి వ్రతంకి తీసుకున్నా అనమాట. అండ్ దీనిపైకి ఈ చోకర్తో ఇది ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది లేనని ఈ చోకర్ ఒకటి పెట్టుకుంటున్నా. అండ్ ఈ బ్లౌజ్ వర్క్ కూడా నేనే చేసుకున్నాను, మీకు అప్పుడు వీడియో కూడా షేర్ చేశాను కదండి. ఓవర్ నైట్ లో <laughs> చేసేసిన వర్క్ అనమాట అది, రాత్రి రాత్రి కూర్చొని చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ లుక్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మొత్తం కుందన్ జ్యువెలరీ అనమాట, మనకు బాజుబందీ ఉంటుంది కదా ఆ స్టైల్లో. ఇదిగోండి ఇలా వర్క్ చేశాను. అండ్ ఈ చోకర్ కి బాజుబందీకి అంతా పర్ఫెక్ట్ గా సెట్ అయింది, మ్యాచ్ అయింది అన్నట్టు అనిపించింది. అండ్ ఈ చోకర్ పైకి ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నా. ఇవి ఇవి గోల్డ్ కాదండి, చోకర్ గోల్డ్ అయినా ఇవి గోల్డ్ కాదు, మామూలు ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ లో తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ ఎక్స్క్లూజివ్ అన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్న ఇయర్ రింగ్స్ అనమాట అవి. సో దీనిపైకి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయినాయి అని తీసుకున్నా. సో ఈ రోజు ఇలా రెడీ అయ్యమాట. అండ్ ఈ శారీ నేను తీసుకుంది అంబికా వెడ్డింగ్ మాల్ లో త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న శారీ అండి. సో సింపుల్ గా ఇలా ఒక చోకర్, ఒక్కొక్క కడా బ్యాంగిల్ ఇలా వేసేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా హెయిర్ స్టైల్ ఒక్కటి సెట్ చేసుకోవాలి. అండ్ ఇదిగోండి హెయిర్ స్టైల్ ఈ మధ్య జుట్టు పెరిగిన కాడి నుంచి స్టాండర్డ్ హెయిర్ స్టైల్ అయిపోయింది అనుకోండి. కొంచెం పఫ్ పెట్టుకోవడం అండ్ వెనక జస్ట్ ఇలా కొంచెం పాయలా తీసుకొని అక్కడ ఇది పెట్టా, మొన్న తిరుపతిలో కొన్నాం కదా అది పెట్టి జడ అల్లుకోవడం. ఇదే నా స్టాండర్డ్ హెయిర్ స్టైల్ అయిపోయింది ఈ మధ్య ఎక్కడికి వెళ్తున్నా సరే. సో ఇలా రెడీ అయ్యాను. ఇంకా ఫంక్షన్ కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ ఫంక్షన్ ఎవరిదో చెప్పలేదు కదండి, మొత్తానికి రెండు ఫంక్షన్లు అని చెప్పాను కదండి. ఒకటి నాన్న సైడ్ ఫంక్షన్, ఇంకొకటి అమ్మ సైడ్ ఫంక్షన్ అనమాట. అండ్ ఈ రోజు పిల్లలు, నేను, మా వారు అందరం కలిసి వెళ్తున్నాము ఈ ఫంక్షన్స్ రెండు అటెండ్ చేయడానికి. సో మా నాన్న సైడ్ ఏంటంటే మా విజయత్త ఉంటుంది కదా, అంటే మా నాన్న చెల్లెలు, సో వాళ్ళ సైడ్ ఫంక్షన్ అనమాట ఒకటి. అండ్ ఇంకొకటేమో మా అమ్మ సైడ్ ఫంక్షన్ అన్నాను కదా, అదేమో మా మామయ్య వాళ్ళు ఉంటారు కదా, సాయి మామయ్య వాళ్ళు, అక్కడ వాళ్ళ సైడ్ ఫంక్షన్ అనమాట. సో అలాగా రెండు మామయ్యల ఫంక్షన్లు ఈరోజు అటెండ్ చేయాల్సింది. సో అందుకని మార్నింగే రెడీ అయ్యి ఇంట్లో పనులన్నీ చూసేసుకున్న తర్వాత బయలుదేరాం. అండ్ నా ఫుల్ లుక్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. వెళ్ళేది పెళ్ళికి, ఒకటి పెళ్ళికి, ఇంకొకటేమో సత్యనారాయణ స్వామి వ్రతానికి అనమాట. సో పెళ్ళికి ఈ గెటప్ అయితే పర్ఫెక్ట్ అని అనిపించింది. ఈ శారీ కట్టి కూడా చాలా నాళ్ళు అయింది, నాకు భలే బాగా ఇష్టం ఈ చీర అంటే. బేసిక్గా ఫంక్షన్స్కి వెళ్ళడం అనేది నాకు చాలా ఇష్టమైన పని అనమాట. చాలా ఇష్టంగా రెడీ అవుతాను, ఇష్టంగా వెళ్తాను, అందరినీ కలిసి, అది ఎవరి సైడ్ అయినా కానివ్వండి, I like to attend functions. So పిల్లలు కూడా ఈసారి తీసుకెళ్తున్నాం అనమాట. పిల్లల్ని కూడా ఫంక్షన్స్ కాటికి తీసుకెళ్ళాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకు అంటే అందరూ ఉమ్మడి కుటుంబాలు ఎప్పుడు కలుస్తూ ఉండేవాళ్ళు, అలా ఉండేది. బట్ ఇప్పుడు ఆ కలవడం అనేది చాలా తగ్గిపోయింది రిలేటివ్స్ ని. అంటిల్ అండ్ అన్లెస్ మన ఊళ్ళో ఏదైనా ఫంక్షన్ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అంటే తప్ప మనం అంతర అందరం కలిసి వెళ్ళే సిచ్యుయేషన్స్ అంత కుదరట్లేదు. కాబట్టి అట్లీస్ట్ ఇలా అయినా సరే అందరినీ చూపించాలి, మన ఫ్యామిలీ నాన్న ఇదంతా అని చెప్పాలి అని అనుకుంటూ ఉంటా అనమాట. అందుకనే పిల్లల్ని కూడా ఈరోజు రండి నాన్న అని తీసుకొని వెళ్ళాను, వాళ్ళకు కూడా ఈరోజు ఫ్రీగా ఉన్నారు అని. అండ్ ఫంక్షన్ హాల్ మా ఇంటికి కొంచెం దగ్గరే అనమాట. సో అందుకని వెంటనే రీచ్ అయిపోయాము. ఇదిగోండి ఇదే ఫంక్షన్ హాల్. సో డెకరేషన్ ఈ మధ్య ఫంక్షన్స్ కి చాలా బాగా చేస్తున్నారండి. ఫస్ట్ ఏ ఫంక్షన్కి వెళ్ళినా మనం ఫస్ట్ చూసేది డెకరేషన్ అండ్ ఫుడ్, ఇవి రెండు కదా. ఇవి రెండు అయితే చాలా బాగా చేస్తున్నారు, నాకు భలే బాగా నచ్చింది. మోస్ట్లీ ఎక్కువ టెంపుల్ స్టైల్ ఆఫ్ డెకరేషన్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అని అనిపించింది. ఏ ఫంక్షన్కి వెళ్ళినా మోస్ట్లీ అట్లాంటి డెకోరే ఎక్కువ కనిపిస్తూ ఉంది. అండ్ ఫుడ్ విషయానికి వచ్చేస్తే ఇక్కడ ప్లేట్స్ నాకు భలే డిఫరెంట్ గా అనిపించినాయి అనమాట. అంటే అన్ని గోల్డ్ కలరే ఉన్నాయి. మామూలుగా మనకి గాజు ప్లేట్లు ఇస్తారు, స్టీల్ ప్లేట్లు ఇస్తారు, ప్లాస్టిక్ ప్లేట్లు ఇస్తారు అలా కదా. ఇవన్నీ ఏంటంటే బ్రాస్ ప్లేట్స్ లాగా ఉన్నాయన్నమాట. మేబీ మరి కోటింగ్ ఏంటో తెలియదు కానీ మొత్తం ఎవ్రీథింగ్ అంతా గోల్డ్ గోల్డ్ మయం ఉంది. ఆ బౌల్స్ కానీ సర్వింగ్వి కానీ ఎవ్రీథింగ్ అన్ని కూడా మనకి బ్రాస్ లాగానే ఇట్లాగా ఉన్నాయన్నమాట. ఇంకా ఫంక్షన్ లో అందరినీ కలిసి అందరితో మాట్లాడి అందరికీ పిల్లల్ని పరిచయం చేసి అంత మంచిగా టైం స్పెండ్ చేశాక భోజనం చేసేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాము. ఫుడ్ కూడా చాలా చాలా బాగుంది.
అయిపోయింది ఇక్కడ ఫంక్షన్ అయిపోయింది. ఇప్పుడు అక్కడి నుంచి మేము స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయామంటే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారేమో, ఇంటికి కాదు, ఇప్పుడు వెళ్తున్నాము మా సాయిమాయ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే ఈరోజు సాయిమాయ వాళ్ళు అదే బాబీ బావ వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారన్నమాట. అండ్ అలాగే మా రస్తక్ మా రస్తక్క వాళ్ళది కూడా యానివర్సరీ, వెడ్డింగ్ యానివర్సరీ. సో వాళ్ళు అక్కడే ఉన్నారు, బాబీ బావ వాళ్ళు అక్కడ, అందరూ అక్కడే ఉన్నారు కాబట్టి యాక్చువల్లీ అటు వెళ్దాము అని అనుకున్నాం. అండ్ దారిలోనే అనమాట, అంటే ఇది నాగోల్లో ఎల్బీ నగర్లోనే కదా మామయ్య వాళ్ళు ఉండేది. సో ఇక్కడ నుంచి అటు వెళ్ళి ఒకసారి వాళ్ళని కలిసి వద్దాము అందరినీ అని చెప్పి, ఎందుకంటే పిల్లలు ఈయన అందరూ కలిసి కూడా చాలా రోజులు అయింది. రియా, హిమాన్షి వీళ్ళందరూ కూడా ఉంటారు, లిఖిత్ అందరూ ఉంటారు కాబట్టి వీళ్ళు కూడా ఒకసారి కలిసి అందరూ ఆడుకుంటారు అని చెప్పి సో అటు వెళ్తున్నాం ఇప్పుడు ఇక్కడి నుంచి. అక్కడికి వెళ్ళి కలిసేసి ఆ తర్వాత ఇంటికి వెళ్దాం. ముందైతే మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం.
రస్తక్క రస్తక్క అంటుంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారమ్మా. యాక్చువల్లీ రస్త వదిన అనాలి, ఎందుకంటే మామయ్య కూతురు కాబట్టి. బట్ చిన్నప్పటి నుంచి అక్క అక్క అని పిలవడం అలవాటు అయిపోయి రస్తక్క అంకుర్ అన్నయ్య అనే అంటాం అనమాట. అన్నయ్య ఆబ్వియస్లీ అన్నయ్య అవుతారు కాబట్టి అంకుర్ అన్నయ్య రస్తక్క అనే అంటాము. ఇంకా వదిన అని అలవాటు కాలేదు, ఇంకా అవ్వదు కూడా. సో వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ దారిలో ఎక్కడైనా కేక్ తీసుకొని వెళ్దాం, సర్ప్రైజ్ అవుతారు. Yeah, good idea. Cake తీసుకెళ్దామా సాకత్ సౌమత్?
తీసుకెళ్తాం.
ఓకే, ఏమంటే ఎక్కడైనా బేకరీ ఉంటే ఆపండి, కేక్ తీసుకెళ్దాం.
ఇంకా దారిలోనే ఒక బేకరీ దగ్గర ఆగి కేక్ అవి తీసుకుందాము అని మొత్తం చూసి, అంటే ఈ రోజు సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు కదా, అండ్ అటు మా అంకుర్ అన్నయ్య వాళ్ళ మదర్ వాళ్ళు వెజిటేరియన్స్ అనమాట. అందుకని ఎగ్లెస్ కేక్ కావాలి అని చెప్పి ఒక మంచి ఎగ్లెస్ కేక్ అయితే సెలెక్ట్ చేసి దానిపైన పేరు రాయించి తీసుకెళ్దాము అని ఆగాను. ఇదిగోండి ఈ కేక్ అయితే మంచిగా అనిపించింది అనమాట. సో దీనిపైన ఏం రాయించాలా అని బాగా ఆలోచించి అన్న అక్క అని రాయిస్తే బాగోదు కదా వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పి ఇంకా అన్న వదిన అని రాయించాను. వదిన అంటే నాకే ఏదో కొత్తగా ఉంది, ఎందుకంటే ఎప్పుడు అలా పిలవం కాబట్టి, బట్ పేరు అయితే అదే రాయించాను, అన్న వదిన అని. ఇంకా కేక్ కూడా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి వచ్చేసాం మా మామయ్య వాళ్ళ ఇంటికి. అండ్ ఆల్రెడీ ఫంక్షన్ అది పూజ అంతా అయిపోయిందిలేండి, సత్యనారాయణ వ్రతం అది అంతా మార్నింగే అందరినీ పిలిచి భోజనాలు అవి పెట్టారు, అన్ని అయిపోయినాయి. మేము పెళ్లిలోనే తినేసాం కాబట్టి జస్ట్ అందరినీ కలిసి టైం స్పెండ్ చేయడానికి మాత్రమే వచ్చాం అన్నమాట.
అన్న అక్క అంటే అదే బాగోదు కదా అని బలవంతంగా
భయంకరంగా ఉంటుంది అప్పుడు.
तू भी जाना रे
వదిన రాయించాను అక్క.
నువ్వు తూ జా బేటా, రియా బేబీ తూ జా,
रिया, रिया तू बीच में आ रही है।
సౌమ్యత ఇటు నుంచో పక్క, నువ్వు కూడా అటు వెళ్ళిపో.
जा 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 బేటా.
अरे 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 ये ये किसका केक कटिंग है? हैप्पी एनिवर्सरी। ए పాడండి రా.
गेस अब लाके गेस लगाओ।
हाँ मुझे तो पता है शायद ट्वेंटी थर्ड करेक्ट ना? हाँ देखा भैया, बोल दिया मैंने।
ट्वेंटी सेकेंड
अभी पार्टी तो बनता है।
रात
हाँ ट्वेंटी सेकंड कंप्लीट हुआ।
ओ ट्वेंटी सेकेंड, ओके
पार्टी कैंसिल,
తలకాయలు
भैया करेक्ट आंसर के लिए गिफ्ट.
party cancel.
తలకాయలు తలకాయలు లేవు. అబ్బో కేక్ బాగా.
हाँ तेरे तू
Don't worry, it's an eggless cake, सब लोग खा सकते हैं. <laughs> याद में रख के लाया मैंने, పూజ చేశారు కదా అని. సరిగ్గా తినరా, పట్టుకోరా.
లెగ్గే తిను నాని.
है ये लोग दोनों बीच बीच में ही है।
మీరు రండి మావయ్య. रहो ऐसे ही रहो, अरे अरे घंटा ऐसे ही रहो।
एक घंटा।
आ रहे आ रहे अभी ऐसे ही रहो.
నాని
మళ్ళీ అరే రే పెద్దవాళ్ళు అందరూ అయిపోయారు, ఇంకా ఉండుంటే బాగుండు. అంకుర నేను ఎలా
भाभी भाभी हाथ का हाथ तू भी आ जा रे।
रे तू भी आ जा, तू और चंदना भी आ जाओ।
अभी बाबा चंद देखो
ఆ,
पाँव छू लेते हम लोग, आ जाओ, पाँव छू लेते आ जाओ।
आता वाह देखो। కాదు
हाँ सुनो
చంద్ర వెళ్ళు నువ్వు కూడా. ఏ
एनिवर्सरी हमारा है, हम डिसाइड करते क्या।
మీరు యాక్చువల్లీ జబీ నాకు అత్త ఇటు రావాలి, నేను రాగానే అత్తకి గుర్తుంది బాగా.
అరే నువ్వు రా నేను రాగానే కాలు మీద పడిపోయాను అన్నట్టు చెప్తున్నాడు.
పడిపోను కానీ పొద్దున మనం అసలు తీసుకున్నాం.
God bless you, God bless you.
Health, wealth, everything.
Health, wealth and health, wealth and prosperity.
Love you జీజు. Thank you.
Thank you, thank you.
నేను పడచ్చు, నేను పడచ్చు.
అరే నువ్వు వద్దురా.
Happy anniversary అన్నయ్య, వదిన.
Thank you, thank you.
వదిన ఎవరు మా పిల్లలు చూసుకోవాలి.
అన్న అక్క, అన్నయ్య అక్క ఇది.
ఇంకా వెళ్ళగానే గోలగోల చేసేసి కేక్ కటింగ్ అది చేయించేసాం. అందరూ కూడా సర్ప్రైజ్ అయ్యారనమాట. ఇంకా వెంటనే అక్కడి నుంచి బయలుదేరిపోయాము. కొద్దిసేపే ఉన్నాము, ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడో బయలుదేరాం కదా ఇంటి నుంచి. ఇంకా మామయ్య గారు కూడా ఒక్కరే ఉంటారు ఇంట్లో అని చెప్పి ఇంకా బయలుదేరిపోయాం అనమాట. సో అందరినీ కలిసి మంచిగా, అంటే విడిగా కుదరినప్పుడు ఎలాగో కుదరవు చాలా విషయాలు, ఇలా కుదిరినప్పుడైనా కొద్దిసేపటికన్నా ఇలా కలిసి మంచిగా టైం స్పెండ్ చేయడం మంచి మెమరీగా ఉంటుంది అండ్ మంచి హ్యాపీనెస్ ని కూడా ఇస్తుంది కదా. సో అట్లా చాలా బాగా అనిపించింది. మొన్నే పిల్లలు రాలేదు పిల్లలు రాలేదు అన్నారు, వెంటనే ఇదిగోండి పిల్లల్ని కూడా కలిసేసి అందరూ హ్యాపీగా టైం స్పెండ్ చేసాము.
ఒకసారి బాయ్ చెప్పండి. బాయ్.
చలో టేక్ కేర్.
ఒక్కొక్కసారి కాలం మనకి అనుకూలంగా గడిస్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది కదండి. అంటే మనకి నచ్చిన క్షణాలు స్లోగా నిదానంగా గడిచి మనకు నచ్చని క్షణాలు ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతే బాగుండు అనిపిస్తుంది. జస్ట్ లైక్ ఏ వీడియో లాగా అనమాట. అంటే మనకు నచ్చకపోతే ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేస్తాము, నచ్చితే కొంచెం స్లో మోషన్ లో చూస్తాము అలా కదా. సో అలా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. బట్ అలాంటి ఫెసిలిటీస్ ఏమి ఉండవు కదా. సో మనకి మనం హ్యాపీగా ఉన్నప్పుడు టైం అసలు ఇట్టే గడిచిపోయినట్టు అనిపిస్తుంది. అలాగే ఈ రోజు ఎప్పుడు తెల్లారిందో ఎప్పుడు సాయంత్రం అయిపోయిందో కూడా తెలియలేదు. That winters కాబట్టి చాలా త్వరగా చీకటి పడిపోతుంది అనమాట. సో తెలియకుండానే టైం అంతా గడిచిపోయింది. ఇంకా మేము కూడా బయలుదేర ఇంకా చీకటి పడేలోపు ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి వెంటనే బయలుదేరిపోయాము.
ఫైనలీ ఇంకా ఇంటికి వచ్చేసాము. అందరినీ కలిసేసి మంచిగా రెండు కూడా అటెండ్ అయిపోయి వచ్చేసాం అనమాట. అటు నాన్న చెల్లెల్ని కలిసాము, ఇటు అమ్మ అన్నయ్యని కలిసాము అనమాట. సో ఆ మామయ్య వాళ్ళ ఫంక్షన్, ఈ మామయ్య వాళ్ళ ఫంక్షన్ ఇద్దరిని కవర్ చేసి వచ్చేసాము. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది ఒకే రోజు అందరినీ కలవడం. అసలు టైం అయితే ఇట్లే గడిచిపోయింది అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ లో వచ్చేసాం, సరే మామయ్య గారు ఒకరే ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పి. సో it was good. రెండు ఫంక్షన్స్ కూడా చాలా బాగా జరిగినాయి. సో ఇప్పుడు ఇంకా ఫాస్ట్ గా ఫ్రెష్ అయిపోయి మిగతా పనులు స్టార్ట్ చేసేసుకోవాలన్నమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.